నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. ఒక ఇంటికి సంబంధించి స్లాబ్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నిర్మాణం చేయాలి అనేది చూస్తే, ఒక ఇంటికి జనరల్గా అందరు ఏం చేస్తున్నారు అంటే స్లాబ్ అనేది ఈ విధంగా ఇక్కడ వరకు తీసుకొని టోటల్గా మనకు ఎంత ప్లేస్ అయితే ఉంటుందో అంత ప్లేస్ కవర్ చేసేసి బయట వరకు తీసుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల వర్షం పడ్డ వాటర్ అనేది బయటికి వెళ్ళిపోయి మనకు మన నీళ్లు ఏవైతే ఉంటాయో పక్క వాళ్ళ ఇంటిలో పడడం అనేది జరుగుతుంది. వాటర్ పడ్డ నీళ్లు మన ఇంటిలోనే పడాలి. మినిమం మనకు ఆ వాటర్ పడుతందుకు మినిమం ఎంత 2-3 ఇంచుల లోపల తీసుకున్నా సరిపోతుంది. అది ఎలా అంటే ఇప్పుడు ఇట్లా ఉంటుంది కదా, కొంచెం ఒక 6 ఇంచెస్ లోపలికి తీసుకొని యూటిలైజ్ చేసుకోండి, జాగా అంతా యూటిలైజ్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇట్లా 6 ఇంచెస్ మినిమం అన్నా తీసుకుంటే ఇక్కడ ఈస్ట్ ఎట్లయినా తక్కువనే తీసుకుంటారు. ఎగ్జాంపుల్ ఏ రోడ్ ఫేస్ అది అయితే ఇక్కడ మినిమం 6 ఇంచెస్ లేదు 2 ఇంచెస్ అయినా మినిమం 2 ఇంచెస్ అయినా చాలా తక్కువ అవుతుంది. 6 ఇంచెస్ వరకు తీసుకొని ఇందులో వాటర్ మనకి ఏమన్న కాన్సెప్ట్ ఏంటంటే వాటర్ అనేది వర్షం నీళ్లు పడ్డప్పుడు మన ఇంటి లోపలనే పడాలి, పక్క వాళ్ళ ఇంటిలో పడకూడదు. ఎట్టి పరిస్థితుల వర్షం నీళ్లు అనేది మన ఇంటి లోపలనే కాంపౌండ్ వాళ్ళ లోపల పడేసి మనకు బయటికి వెళ్ళడం అనేది నెంబర్ 1. కానీ ఆ ప్లేస్ మొత్తం యూటిలైజ్ చేసుకుందాం కదా అనేది ఇంకా టోటల్గా ఎంత వస్తుందో ఎంత వస్తుందో చూసుకుంటా ఇంకా బయటికి తీసుకొని, అంటే ఇంకా ఎక్కువ తీసుకొని స్థలం కంటే ఎక్కువ బయటికి ఇంకా 6 ఇంచులు తీసుకుంటే వర్షం పడ్డ నీళ్ళు పక్క వాళ్ళ ఇంట్లోకి పడడము, వాస్తు దోషాలు రావడము, ఇలాంటివి అనేది జరగడం ఉంటుంది. ఎప్పుడైనా వర్షం పడ్డ నీళ్లు మన కాంపౌండ్ వాళ్ళ లోపలనే పడే విధంగా చేసుకోండి. అంటే అది చేసుకోవడం వల్ల మనకి ఏదైనా సరే మంచి అంటే మన దాంట్లో ఉంటుంది, పక్క వాళ్ళకి వెళ్ళినప్పుడు దాని ఇంపాక్ట్ అనేది చాలా ఉంటుంది, గమనించండి. ఇంకా ఇలాంటి విషయాలు మీరు ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నేను మీ సంతోష్ కుమార్. Thank you.